హాయ్ అండి, విగ్నేశ్వర గార్డెన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే పండగ తర్వాత వీడియో అండి. చాలా లేట్ అయిపోయింది. మన గార్డెన్ గుమ్మడికాయలు చూసారా? ఇదైతే చిన్న కాయ, అటువైపు అయితే ఉన్నాయి. మొత్తము చిల్ల చెట్లు, కంపలు అసలు పై అయితే ఉన్నాయి. మరి వాటిని ఎలా హార్వెస్ట్ చేయాలో ఏమో అసలుకి. అసలు కాయలు కూడా కనిపించట్లేదు కంపలు అయితేను. చాలా గందరగోళంగా ఉందండి. ఇవైతే హార్వెస్ట్ అయితే చేయాలి ఇప్పుడు. కాయలు అయితే తయారై ఉన్నాయి. అసలుకి ఎంత బాగున్నాయో చూసారా? ఎంత కలర్ వచ్చిందో అసలుకి చూసారా? మాకు చాలా తిప్పలు పడితే ఈ కాయ బయటికి అయితే వచ్చిందండి. చూసేదానికైతే అలా తీసినట్టే ఉంది కదా, లేదు. ఇదంతా తీసేసుకొని నేను కాయ తీసేటప్పుడు మీకు వీడియోలో చూపించాను. అసలు ఎంత కష్టపడ్డామో ఈ కంపలో నుంచి కాయను కోయడానికైతే. మేము కాయలు అయితే మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజ్ అయితే వచ్చాయి. కాయలు అయితే చాలా బాగున్నాయి. మందు లేని కాయలు కదండి. మన చేత్తో మనం ఈ సంవత్సరం హార్వెస్ట్ అయితే చేశాను. ఎంత హ్యాపీగా ఉందో నాకైతే. ఎన్ని కాయలు వచ్చాయి లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను. ఇది చూసారా, చిన్న కాయ, ఇది కూడా కలర్ వచ్చింది. ఇంకా సైజ్ అయితే పెద్దది అవ్వదు, ఇంకెంతే. చిన్న కాయ అయినా సరే అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మన వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా మీ ముందుకు తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం నేనైతే చేస్తాను. ఇదైతే ఈసారి కూడా విత్తనాలు వేయలేదు, మరి ఏమన్నా అంతకుముందు చల్లున్నాను, అవే పడి వచ్చేసినట్టుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉండింది. ఈసారి కూడా మొక్క వేయకుండానే వచ్చింది. పోయినసారి అయితే 21 కాయ అయితే నేను హార్వెస్ట్ చేశాను. ఈసారి ఫ్రెండ్స్ తక్కువే, కొంచెం బాధ అనిపించింది. అయినా ఒక్క కాయ అయినా చాలు మనము మందు లేకుండా ఆర్గానిక్గా పండించుకోవడం. మా పిల్లలు అయితే వరుసగా తెచ్చిపెట్టారు, చిన్న కాయ పెద్ద కాయ అని చెప్పేసి. ఒక 5 కాయలు అయితే హార్వెస్ట్ చేశాను. ఒక కాయ అయితే పండుగ రోజే చేశాను, దేవుడి దగ్గర పెట్టాలని. ఇప్పుడైతే ప్రస్తుతానికి 4 కాయలు చూసారా, పెద్దగా వచ్చేసింది ఒక కాయ, దానికన్నా చిన్నది, దానికన్నా చిన్నది, దానికన్నా చిన్నది. ఇలాంటి అసలు ఎంత హ్యాపీగా ఉందో ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.